M news కి స్వాగతం. నూతన వరవడితో గత 10 సంవత్సరాలుగా వార్తా ప్రచారాలను ప్రచారం చేస్తున్న M న్యూస్ కు చెందిన 2025 నూతన సంవత్సరం క్యాలెండర్ను మండపేట టీడీపీ కార్యాలయంలో రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ MLA వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ municipal chairman Chundru Sri Varaprakash, M news Suryaprakash TDP నాయకులతో కలిసి ఆవిష్కరించారు. M news క్యాలెండర్ను ఆవిష్కరించిన అనంతరం MLA వేగుళ్ళ జోగేశ్వరరావు M news యాజమాన్యానికి, ప్రేక్షకులకు అభినందనలు తెలియజేశారు. అలాగే డిజిటల్ వార్తా ప్రచారాల ద్వారా గత 10 సంవత్సరాలుగా ప్రజల మన్ననల్ని పొందడం అభినందనీయమన్నారు. వార్తా ప్రచారాలు నిష్పక్షపాతంగా ప్రచారం చేయాలని, ప్రజా ప్రతినిధులకు, అధికారులకు ప్రజల మధ్య వారధిగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో మండపేట నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
సంవత్సరం నుండి M news digital వార్తా ప్రచార సంస్థ అతి తక్కువ సమయంలో ప్రజల మరియు ప్రేక్షకుల మరియు రాజకీయ నాయకుల మన్ననలు పొందుతూ దినదినాభివృద్ధి చెందుతున్న ఈ M news channel నిర్వాహకులకి ముఖ్యంగా ఈ సంక్రాంతి, క్రిస్మస్, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ప్రకాష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధోరణిలోని ప్రజల పక్షాన ఉంటూ నిష్పక్షపాతంగా వార్తా ప్రచారం చేస్తూ ప్రజల ముంగిట ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను. ధన్యవాదములు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.